హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive channel. So ఇక్కడ టీచర్ల బదిలీల చట్టం, కొత్త చట్టం ఆల్రెడీ ఆమోదించబడింది. దీనికి సంబంధించి 10వ తారీఖు కల్లా కూడా టీచర్లు వారి యొక్క అభ్యంతరాలని అన్నీ కూడా స్వీకరించున్నారు. మొదటిసారి సర్దుబాటు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్జిటీలు సర్ప్లస్ మిగిలిపోయినటువంటివి సుమారుగా 10,000కు పైగా, అంటే సుమారుగా 10 నుంచి కూడా 13,000కు పైగా ఖాళీగా ఉన్నట్లు మనకి రాష్ట్ర విద్యాశాఖ చాలా స్పష్టంగా చెప్పింది. ఇవే కాకుండా మీరు చూడండి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, దీనికి తదుపరి నారా లోకేష్ చాలా స్పష్టంగా యువగళం పాదయాత్ర చేసినప్పుడు కూడా ఆయన ఒక మాట ఇచ్చాడు. ఏమని? జీవో నంబర్ 117 మేము రద్దు చేస్తాము అన్నారు. సో రద్దు చేసి దానికి ప్రత్యామ్నాయంగా టీచర్ల బదిలీల చట్టం ప్రకారం కొత్తగా అంటే విద్యా వ్యవస్థలో నూతన మార్పుల కోసం 7,500 మోడల్ స్కూల్స్ అనేది తీసుకొచ్చారు. దీనికి 45 నుంచి సుమారుగా 60 మంది అంటే వార్డు కానీ గ్రామ పంచాయతీ పరిధిలోనూ ఒక మోడల్ స్కూల్స్ తీసుకురావడానికి ప్రభుత్వం అయితే కనుక సన్నాహాలు చేసింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం టీచర్లు సుమారుగా 1,71,000 మందికి పైగా మరి ప్రజెంట్ అయితే ఉన్నారు. అంటే శాంక్షన్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ప్రజెంట్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, అసలు స్కూల్స్ ఎన్ని ఉన్నాయి, రెండు ఎన్సీఈఆర్టీ నిబంధనల ప్రకారంగా మనకి ఎంతమంది ఉపాధ్యాయులు అవసరం, అది కూడా మనకి పిల్లల ఆధారంగా, పిల్లల్ని అంటే ఉన్నటువంటి బడిలో పిల్లల ఆధారంగా మరి టీచర్ని కేటాయించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి ముడి వేసుకుని ఉన్నాయి. రీసెంట్గా వచ్చినటువంటి కొన్ని పేపర్లో మనకి ఆంధ్రజ్యోతి కానీ, ఆంధ్రప్రభలో కానీ, ఆంధ్రపత్రికలో కానీ నేను ఈ విషయాలు కూడా చెప్పాను. అంటే గతంలో కేటాయించినటువంటి, గతంలో ఉన్నటువంటి ఎస్జిటి పోస్టులు, ప్రస్తుతం ఉన్నటువంటి పోస్టులు, ఇవన్నీ రీసెంట్గా సర్దుబాటు చేస్తే కూడా మిగిలిపోయిన పోస్టులు, ఇవన్నీ చెప్తే కొంతమందికి సో సరదాగా నెగిటివ్గా అని అనుకున్నారు. ఇప్పుడు మీకు చూడండి, ప్రభుత్వము టీచర్ల బదిలీల చట్టం, ఈ చట్టం ఎప్పుడు వస్తుంది అంటే మనకి మే నెల చివరికి మళ్ళీ సర్దుబాటు చేయాలి. సర్దుబాటు కూడా ఎలా చేయాలంటే అక్కడ ఉన్నటువంటి పిల్లల ఆధారంగా, అక్కడ ఉన్నటువంటి ఆ బడిలో ఆ స్కూల్స్లో పిల్లల ఆధారంగా ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇవంతా ఒక ఎత్తు అండి, బాగానే ఉంది. మరి ప్రజెంట్ ఎస్సీ వర్గీకరణ చట్టం ఏంటి? ఎస్సీ వర్గీకరణ చట్టం 8వ తారీఖున వస్తుందన్నారు కొంత, 9వ తారీఖున వస్తుందన్నారు కొంత, 10వ తారీఖున. తీరా చూస్తే ప్రభుత్వం అయితే కనుక మరి దీనికి వేగవంతం చేస్తుంది. అది ఎప్పుడు వస్తుందో ఏంటన్నది ఇంకా ఎవరికి కూడా అది క్లారిటీ అయితే కనుక లేదు. దయచేసి చాలామంది అభ్యర్థులు వాస్తవాలు తెలుసుకోండి. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి విద్యాశాఖ అంటే మీకు చూడండి, ఎస్జిటీలో ఎన్ని పోస్టులు మిగిలాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి సర్ప్లస్లో, ఇవి కూడా ఈ పోస్టులకు సంబంధించిందంతా కూడా క్లియర్గా డేటా ఇంకా ఏమీ రాలా. నాకు తెలిసినంత వరకు కూడా కొంత మిగులు కనపడుతున్నాయి, కొన్ని చోట్ల తగులు. అలాగే 5 జిల్లాలు ఉన్నాయి, ఎక్కడ అనంతపురం కానీ, నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, అలాగే శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, ఈ 5 జిల్లాల్లో పోస్టుల పరిస్థితి ఏంటి? సో ఇదంతా కూడా మనకి ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకోండి ప్రతిదీని. అంటే ఒరిజినల్గా డేటా రావాలి. అంటే పేపర్లో అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, ఇంకా ఫైనల్గా అయితే కనుక మనకి ఏది అయితే కనుక పూర్తిగా వచ్చినటువంటి సమాచారం అయితే కనుక రాలేదు. నేను ఇవన్నీ కూడా మీకు త్వరలోనే అందిస్తాను. ఓకేనా? Thank you.
మేలో ప్రభుత్వ ఉపాధ్యాయుల బదిలీలకు పాఠశాల విద్యాశాఖ రంగం సిద్ధం చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1 నుంచి 5 తరగతులకు 5 ఉపాధ్యాయుల చొప్పున కేటాయిస్తూ ఉపాధ్యాయుల సర్దుబాటు చేపట్టనున్నారు. ఇప్పటి వరకు ఈ ప్రక్రియ 95% పూర్తయింది. ఈ నెలాఖరుకు ముగిసే అవకాశం ఉంది.
మే మొదటి వారంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల బదిలీలకు ప్రకటన వెలువడనుంది. ఈసారి ప్రక్రియ అంతా ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఖాళీల ఆధారంగా ఐచ్ఛికాలు నమోదు చేసుకోవాలి. ఒక టీచర్ ఎన్ని ఖాళీలకైనా ఐచ్ఛికాలు పెట్టుకోవచ్చు. వారి సీనియారిటీ, రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం పోస్టులు కేటాయిస్తారు. తప్పనిసరిగా బదిలీ అయ్యే టీచర్లు తాము పనిచేస్తున్న పాఠశాలను ఎంపిక చేసుకునే వీలుండదు. 2 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారు తమకు నచ్చిన వాటితో పాటు తమ పాఠశాలను కూడా ఐచ్ఛికంగా ఎంపిక చేసుకోవచ్చు. మొదట ప్రధానోపాధ్యాయులకు బదిలీలు చేపడతారు. ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు కల్పిస్తారు. చివరిగా ఎస్జీటీలకు బదిలీలు నిర్వహిస్తారు. ఆ తర్వాత మిగిలే ఖాళీలు డిఎస్సిలో వచ్చే కొత్త వారితో భర్తీ చేసే అవకాశం ఉంది. కొత్తగా తెచ్చిన ప్రత్యేక చట్టం ద్వారా మొదటిసారి బదిలీలు చేయబోతున్నారు. ఇప్పటికే 95% ప్రక్రియ పూర్తయింది. మరో 430 బడులకు సంబంధించి మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. 7,500కు పైగా ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటయ్యే అవకాశం కనిపిస్తోంది. వార్డు, గ్రామ పంచాయతీకో బడి ఏర్పాటు చేసేలా ప్రణాళిక రూపొందించారు. ఆదర్శ పాఠశాలలకు పోస్టుల సర్దుబాటు, విద్యార్థుల సంఖ్య ఆధారంగా అవసరమయ్యే బడులకు పోస్టులను మార్పు చేస్తారు. దీనికి ఆర్థిక శాఖ అనుమతి తీసుకున్న అనంతరం పాఠశాలల్లో పోస్టులపై స్పష్టత వస్తుంది. ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితాల్ని ఈ నెల 20 నాటికి పూర్తి చేయనున్నారు. ఇప్పటికే పలుమార్లు జాబితాలు విడుదల చేసి అభ్యంతరాలు కూడా స్వీకరించారు. మరోసారి సరిచూసుకుని తుది జాబితాలు విడుదల చేస్తారు. బదిలీలను మే 30లోగా పూర్తి చేయాలని నిర్ణయించారు.